peddi మూవీకి సంబంధించిన షూటింగ్ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ram charan జాహ్నవి కపూర్ మధ్య ఒక డూయట్ సాంగ్ అయితే కంప్లీట్ చేశారు. సాంగ్ షూటింగ్ కంప్లీట్ అయిన వెంటనే ఒక భారీ యాక్షన్ సీక్వెన్స్కు సంబంధించిన షెడ్యూల్ని మూవీ యూనిట్ రామోజీ ఫిల్మ్ సిటీలో స్టార్ట్ చేసింది. అయితే ఈ షెడ్యూల్ వచ్చేసి దాదాపు పదిహేను రోజుల పాటు డే ఎఫెక్ట్ అలాగే నైట్ ఎఫెక్ట్లో ఫైటింగ్కు సంబంధించిన సీన్స్ షూట్ చేస్తున్నారట. ప్రస్తుతం అయితే peddi మూవీలో జరుగుతున్న యాక్షన్ సీక్వెన్స్ అన్నీ కూడా ఫైట్ మాస్టర్ నవకాంత్ కొరియోగ్రఫీలో జరుగుతుంది. ఇక ఈ షెడ్యూల్ కంప్లీట్ అయిన వెంటనే కుస్తీ పోటీకి సంబంధించిన మరొక యాక్షన్ సన్నివేశాల్ని ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్ షూట్ చేయబోతున్నారు. ఇక ఇప్పటి వరకు peddi మూవీకి సంబంధించిన అవుట్పుట్ చూసి ఈ మూవీలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరు కూడా peddi movie కన్ఫామ్గా కమర్షియల్గా భారీ హిట్ అవడం కాకుండానే రంగస్థలం సినిమాను మించి కల్ట్ క్లాసిక్గా నిలిచిపోతుంది అనడంలో అసలు సందేహం పడే అవసరమే లేదంటున్నారు. అలాగే ప్రతి సీన్ కూడా రెట్టింపు ఉత్సాహంతో అనుకున్న దానికంటే వందకు వెయ్యి రెట్లు శిల్పాన్ని చెక్కుతున్నట్టు చెక్కుతున్నాడట డైరెక్టర్ బుచ్చిబాబు. ఇక global star Ram Charan విషయానికి వస్తే గేమ్ చేంజర్ మూవీకి సంబంధించిన కొన్ని ఫంక్షన్స్ అభిమానులకు ఒక గట్టి నమ్మకాన్ని భరోసానైతే ఇచ్చేశాడు. సాధారణంగా నేను నా సినిమాలు రిలీజ్ అవ్వక ముందే ఇలా అలా ఉంటుంది అని ఎప్పుడూ అడ్వాన్స్ అయి మాట్లాడలేదు, కానీ ఈసారి నేనే చెప్తున్నాను, రాసి పెట్టుకోండి, peddi movie స్టాండర్డ్స్ వేరు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మీరు ఇంతకుముందు ఎప్పుడు చూడని కొత్త ఎక్స్పీరియన్స్ని ఫీల్ అవ్వడమే కాకుండా ఒక భారీ సక్సెస్ని చూడబోతున్నారు అనేసి చెప్పడం అయితే జరిగింది. సో ఓవరాల్గా చూసుకుంటే peddi movie మాత్రం ఎటువంటి సీక్వెల్ హైప్ లేకుండానే స్ట్రైట్గా పాన్ ఇండియా వైడ్గా కుంభస్థలం బద్దలు కొట్టడం ఖాయంగా అయితే కనిపిస్తుంది. అలాగే peddi movie కంప్లీట్ అయిన వెంటనే global star Ram Charan director Sukumar కాంబినేషన్లో ఆర్సీ సెవెంటీన్ మూవీ రాబోతుంది అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఆర్సీ సెవెంటీన్ జానర్ వచ్చేసి ఒక అడ్వెంచర్, అలాగే కౌబాయ్గా ram charan కనిపించబోతున్నాడు. ఎప్పుడో పాత రోజుల్లో కౌబాయ్ గెటప్లో సినిమాలైతే మనం చూసాం. ఈ జనరేషన్లో కౌబాయ్ గెటప్ తోటి అడ్వెంచర్ మూవీస్ పెద్దగా రాలేదని చెప్పాలి. అలాగే ఆర్సీ సెవెంటీన్ మూవీని సుకుమార్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో తీయబోతున్నాడట. ఒక హాలీవుడ్ మూవీస్ని తలదన్నే లెవెల్లో ఆర్సీ సెవెంటీన్ మేకింగ్ అయితే ఉండబోతుందట. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్కు గ్లోబల్ వైడ్గా ఉన్న మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని ఆర్సీ సెవెంటీన్ స్క్రిప్ట్ని సుకుమార్ తన టీం తోటి సిద్ధం చేశాడని తెలుస్తుంది. ఇక peddi తర్వాత పుష్ప టూ తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో ఆర్సీ సెవెంటీన్ మూవీ రిలీజ్ అయితే మాత్రం కన్ఫర్మ్గా ఆర్సీ సెవెంటీన్ మూవీ ఆస్కార్కు సెలెక్ట్ అయినా ఆశ్చర్యపడక్కర్లేదేమో.